మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో నర్సాపూర్ తూప్రాన్ ప్రధాన రహదారిపై శివంపేట మండల కాంగ్రెస్ నాయకులు కేటీఆర్ మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ కేటీఆర్ దిష్టిబొమ్మను మహిళలు చెప్పులతో కొడుతూ కేటీఆర్ బేషరతుగా క్షమాపణ చెప్పాలని దిష్టిబొమ్మను దహనం చేశారు. అనంతరం కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని B R S party working president K T R ఓర్వలేక మహిళలు బస్సులో డ్యాన్సులు చేస్తున్నారంటూ చేసిన వ్యాఖ్యలకు నిరసన తెలుపుతున్నామని కేటీఆర్ బహిరంగ క్షమాపణ చెప్పాలని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు వరాల గణేష్, ఆనందరావు, నారాయణ, శ్రీనివాస్, సత్యనారాయణ, మహిళా నాయకురాలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
KTR down down, K T R down down, K T R down down. మహిళలను అవమానపరిచిన కేటీఆర్, మహిళలను అవమానపరిచిన కేటీఆర్, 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 కేటీఆర్ వెంటనే కేటీఆర్ మహిళలకు వెంటనే కేటీఆర్, కేటీఆర్.
గత పది సంవత్సరాల నుంచి వాళ్ళు చేయలేని అభివృద్ధిని, సంక్షేమ పథకాలను ఈ పది నెలలు కాకుండానే మా రేవంత్ అన్న సర్కారు చేస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని ఓర్వలేక, చూసి ఓర్వలేక నిన్న కేటీఆర్ మహిళల పైన బస్సులో పని ఏం ఇంట్లో కూర్చోలేక ఫ్రీ బస్ ఉందని చెప్పి బస్సులో ఎక్కి ఉల్లిగడ్డ పొట్టు, ఎల్లిపాయల పొట్టు, బ్రేక్ డ్యాన్సు, రికార్డింగ్ చార్జ్ చేసుకోండి చేస్తుర్రని చెప్పి అనుచిత వ్యాఖ్యలు చేసిండు. ఆయన ఆయన వెంటనే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ నుంచి విడిచి వెళ్ళిపోవాలి. ఆయనకు కూడా అక్క చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు. మరి ఆ వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళలు కూడా బస్సు ఎక్కి బ్రేక్ డ్యాన్సులు, రికార్డింగ్ చార్జ్ చేస్తుర్రా? ఇలా అభివృద్ధిపై పయనిస్తున్న ప్రజాప్రభుత్వంపై లేనిపోని నిందలు వేసి వాళ్ళకున్న గౌరవాన్ని తగ్గించుకోవద్దని కేటీఆర్కు మా తరపున మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము. వెంటనే ఆయన బేషరతుగా మహిళా లోకాలందరికీ బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఇది మా డిమాండ్. మా శివంపేట మండల తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నాం.
మర్చిపోతున్నారు. ఆల్రెడీ ఉద్యమంలో ఎందరో మంది మహిళలు పనిచేసిండ్రు ఉద్యమ పార్టీకి అప్పుడు. మరి వాళ్ళను కూడా అణచివేసి తొక్కేసి ఎవరైతే ఇతర పార్టీకి వెళ్ళి వచ్చినారో వాళ్ళకు పట్టం కట్టించిన కట్టినటువంటి కేటీఆర్ గారు మరి ఇవాళ నీతి నీతి సిద్ధులు మాట్లాడినట్టు మహిళల పరంగా మహిళల పరంగా అసభ్యంగా మాట్లాడడం అనేది చాలా శోచనీయమైన విషయం. ఈ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ కార్యకర్తగా మనం ఖండిస్తున్నాం. ఇది రివర్స్ తీసుకొని ఆయన తన పదవికి రాజీనామా చేస్తే బాగుంటుంది. అంతే తప్ప అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతమంది ఎంత మాత్రం సమంజసం కదని మా యొక్క విన్నపం.
అనుచిత వ్యాఖ్యలను కేటీఆర్ వెంటనే వెంటనే క్షమాపణ చెప్పి, బేషరతుగా క్షమాపణ చెప్పి, ఈ ఆయన చేసిన వ్యాఖ్యలను వెంటనే వా- వెనక్కి తీసుకొని మా మహిళా సమాజానికి క్షమాపణ చెప్పి, అందరినీ మా గవర్నమెంట్ చేస్తున్నటువంటి, మా రేవంత్ అన్న చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఓర్వలేకనే ఈ కళ్ళల్లో నిప్పులు పోసుకొని ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు. వెంటనే దీనిపైన రా- స్పందించి వెంటనే కేటీఆర్ రాజీనామా చేయాలని చెప్పి మేము శివంపేట మండల శాఖ తరపు నుంచి మేము కోరుతా ఉన్నాం. జై రేవంత్ అన్న, జై కాంగ్రెస్.